శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం సోమవారం. ఈ సోమవారం శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకంలో పాల్గొనండి. చంద్రకేతువులు కన్యారాశిలో స్థిరమై ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో ఇబ్బందికరంగా ఉన్నవారు, పూర్తిగా వైద్యంలో పరిశీలనలో ఉన్నవారికి ఎక్కువగా మానసికంగా ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నట్లు కనబడడానికి అవకాశం ఉండడం వల్ల దైవారాధన పూజల్లో ఈరోజు శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకంలో పాల్గొనడం, దైవ పరిహారం చేయించుకోవడం వల్ల చంద్రకేతువుల యొక్క దోషం తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. కుజుడు యొక్క చూపు చంద్రుడి పైన పడడం, కేతువు చే చూడబడడం వల్లనే కొద్దిగా విధ్వంసం కలిగిన కొన్ని మాటలు, ఇతరుల వల్ల మనకి ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు ఇలాంటిదన్నీ కూడా కలగడానికి అవకాశం ఉంది. కొన్ని నక్షత్రాలకి కొన్ని మహాదశలు జరుగుతున్న వారికి మాత్రమే ఇలాంటి ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అత్యంత జాగ్రత్తగా ఈ రోజంతా కూడా మనం ప్రశాంత వాతావరణంలోకి ప్రయాణం చేయడం, చాలా మనసు రీతిగా చాలా ఓపిక, సహనం అనేది పాటించాల్సి వస్తుంది. శత్రువులు విమర్శనలు, పాత విషయాల్లో గొడవలు, మానసిక ఒత్తిళ్ళు ఉన్నదాన్ని సమాచారం మన చెవికి పడడానికి కూడా అవకాశం ఉన్నా దాన్ని అధిగమించుకొని దాన్ని ఎటువంటి ఇబ్బందులు కలిగించుకోకుండా ప్రశాంత వాతావరణంలో ఉండడం మంచిది. ఎందుకు ఈ తులారాశి వారికి ఈ చైత్రమాసంలో ఈ పౌర్ణమి ముందర చతుర్దశి తిథిలోకి ఎందుకు ఇంత ఆవేశమైనది అంటే, చంద్ర భగవానుడికి పౌర్ణమి దినంలో చాలా శక్తివంతంగా ఉండి ఒంటరితనంతో ఉన్న చంద్రుడికి చాలా శుభ ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. అనేక విషయాల్లో విజయ అవకాశాలు కూడా కలిగిస్తుంది. కానీ కేతువుతో కలిసినప్పుడు మానసికంగా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ఈరోజు మనం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. గోచార రీతిగా మనకు గురువు 2, 5, 7, 9, 11వ రాశిలో ఉన్నప్పుడు శుభాన్ని ఇస్తారు. మన రాశికి 7వ రాశిలో గురు సంచారం చైత్రమాసమయందు చివరి స్థాయిలోకి ఉండడం కొన్ని శుభ ఫలితాలని మనం గురువు వల్ల అనేక విషయాల్లో పరిష్కారం అవుతాయి. పెద్దల వల్ల అధికారం మేలు జరుగుతుంది. చేపట్టే పనుల్లో విజయం సాధిస్తారు. హుందాతనంగా ఉంటారు. ఆరోగ్యం బాగుండును. ఉల్లాసవంతంగా ఉత్సాహంగా ఉంటారు. ఈ గురువు పోయేటప్పుడు మనకు ఇలా మంచి విషయాల్ని చేసి మన కుటుంబంలో సంతోషకరమైన వాతావరణాన్ని ఏర్పరచుకోవడానికి ఆయన ఒక సహకారం మనకు కలిగినట్లు మనం భావించాలి. ఈరోజు మిశ్రమ ఫలితం కలుగుతున్న ఈ తులారాశి వారికి ఈ రోజుటికి మనోబలం, విజయం సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలు అందుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయులత సలహాలు మంచి ఇస్తాయి. బంధుమిత్రులు ఆనందంగా గడుపుతారు. ఒక శుభవార్తను ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగి చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు దగ్గరికి రావడం సహకారం మేలైన ఫలితాలు పొందుతారు. ఇష్టదైవ ఆరాధన చేస్తే చాలా వరకు మంచి ఫలితాలునని ఎదురు చూడవచ్చు. అలాగే అశుభ ఫలితాల్లోకి వచ్చేటప్పుడు మానసికంగా మనకి ఎన్నో ఇబ్బందికరమైన కొన్ని సంఘటనలు నడుస్తూ ఉంటాయి. అందువల్ల మనోధైర్యం ముందుకు సాగాలి. సంకల్పం అమలు చేస్తారు. ప్రణాళికను దృష్టిలో పెట్టుకోవాలి. ముందుగా సాగాలి. వృత్తి వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల పనుల్లో బాగా కష్టంగా ముందుకు సాగుతాయి. ఆత్మీయులతో సలహాలు పాటించండి. ప్రశాంతంగా ఆలోచిస్తే పరిష్కార మార్గం దొరుకుతుంది. ఆదాయానికి తగ్గు ఖర్చులుంటాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శ్రమకు పెరిగే అవకాశాలు ఉంది. వివాదాలను తావు ఇవ్వకండి. సమస్యలు క్రమంగా తగ్గడానికి ప్రయత్నించండి. అందువల్ల చాలా జాగ్రత్తగా మనం ఈ తులారాశి వారికి గోచార రీతిగా ఉన్న ఈ చిన్నపాటి సమస్యలకి పరిహార మార్గాన్ని మనం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈరోజు చాలా వరకు శుభగ్రహాల యొక్క అనుగ్రహాల్లో మనసులో మెరుగుదల ఆలోచనలు పెరగాలి. స్నేహితుల మార్గాలు లాభాలు తెప్పించుకోవాలి. రుణ సంబంధించిన సమస్యలు అదుపులో పెట్టుకోవాలి. అలాగే ఆందోళన క్రమంగా తగ్గుతూ ఉండాలి. పని ప్రదేశాల్లో ప్రతిభ బయటపడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య మనస్ఫూర్తిగా మాట్లాడండి. మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి చాలా జాగ్రత్తగా అన్ని కార్యక్రమాలు చేసుకుని ముందుకు పోవాలి. పెద్దల యొక్క సలహాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులలో తల్లిదండ్రుల సలహాలు తీసుకోవడం వల్ల కుటుంబంలో ఆనందకరమైన జీవితం కలిగిస్తుంది. IT రంగంలో చంద్రుడు 12వ రాశిలో మనకు సంచారం కేతువుతో కలిసినందువల్ల అకస్మాత్తుకంగా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు కలిగించే అవకాశాలు కొన్ని సందర్భాల్లో కనపడతాయి. కానీ మీరు ఈరోజు దైవారాధన పూజల్లో శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలా.
దానివల్ల ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంత వాతావరణంలో మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి ప్రత్యేకించి ఈరోజు శుభకాలంలో ప్రవేశం చేయలేకపోతున్నారు. అత్యంత కష్టమైన పనుల్లో మీరు శ్రమ పడాల్సి వస్తుంది. ఎదుటి వాళ్ళతో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మనోబలాన్ని తగ్గించడానికి ఎదుటివారు ప్రయత్నం సాగిస్తుంటారు. వాళ్ళ మనోబలాన్ని తగ్గించుకోకుండా మనం చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పై అధికారులు సహకారం తీసుకుని ముందుకు పోవడానికి ప్రయత్నించండి. అలాగే విద్యార్థులకి ప్రత్యేకించి ఈరోజు శుభకాలం కాదు. అందువల్ల విద్య విషయంలో చాలా చాకచక్యంగా జాగ్రత్తగా గురువుల యొక్క అడుగుజాడల్లో సలహాలు తీసుకొని ముందుకు పోవడం వల్ల ఇబ్బందులకరమైన కొన్ని సంఘటనలు మీ దగ్గర నుంచి వదులుడానికి అవకాశాలు ఉంటాయి. మీరు విద్యా విషయంలో 1-2 రోజులు పౌర్ణమి తర్వాత చంద్రబలం వచ్చిన తర్వాత మీకు ఒక సకాలంలో శుభవార్తలు రావడం, దాని ద్వారా విద్యలో విజయ అవకాశాలు కనబడుతున్నాయి. పరీక్షల్లో ఉత్తీర్ణత శాతం బాగా పెరగాలి అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. అందరితో స్నేహితం కల్పించుకొని మంచి అలవాట్లకి ప్రయత్నం చేయాలి. అలాగే స్త్రీలకి ప్రత్యేకించి తులారాశి వారికి ఈరోజు ప్రత్యేకమైన రోజు, శుభకరమైన రోజు. కానీ చంద్రబలం పూర్తిగా 12వ రాశిలో కేతువుతో కలిసినందువల్ల తల్లిగారి ఆరోగ్యం గురించి ఆందోళనకరంగా ఉంటారు. తండ్రి గారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు సూచనలు ఇస్తూ ఉంటారు. కుటుంబంలో కలతలు, మానసిక ఒత్తిళ్లని అధిగమిస్తారు. అనేక విషయాల్లో మీరు పై చేయి అధికంగా రావడానికి ప్రయత్నిస్తుంటారు. కుటుంబం అంతా సంతోషకరంగా ఉండాలని అనేక ప్రయత్నాల్లో మీరు విజయ అవకాశాలను ఎదుర్కొంటూ ముందుకు సాగడానికి ప్రయత్నిస్తుంటారు. దైవారాధన పూజల్లో శివాలయంలో సోమవారం చైత్రమాసమయందు మీరు దైవారాధన చేయడం వల్ల కుటుంబమంతా యొక్క మీ కష్టాలన్నీ తీరిపోవడానికి అవకాశాలుంటాయి. అత్యంత జాగ్రత్తగా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని శివ ఆరాధన ద్వారా వేడుకోవడం మంచిది. మొట్టమొదట శివాలయంలో మనం కోరుకోవలసినది దైవ ఆరాధనలో డబ్బులు, ధనం అది కాదు, మనకు మంచి ఆరోగ్యం. ప్రతి మనిషికి 6వ స్థానంలో రాహు ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో ఒకటి తర్వాత ఒకటి ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా షుగర్ లెవెల్ చాలా ఉచ్చ స్థానానికి ఎదగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అత్యంత జాగ్రత్తగా మీరు షుగర్ వ్యాధులకి తగువైన వైద్య నిబంధనలు పాటించండి. అత్యంత జాగ్రత్తగా మంచి ఆరోగ్యాన్ని దేవ అనుగ్రహంతో ప్రసాదించాలి.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.